ఓం నమోస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీ మనో ఏ అంతరిక్షే దివితేభ్య సర్పేభ్యో నమః. Bhavishya Darsini వీక్షకులందరికీ నమస్కారం. చాలామంది నన్ను అడిగినటువంటి ప్రశ్న స్వప్నముల గురించి, అందులో ముఖ్యంగా సర్పములు మన యొక్క స్వప్నముల్లో వస్తే దాని తాలూకు పర్యవసానం ఏమిటి అని చెప్పి చెప్పండి అని చెప్పి చాలామంది అడగడం జరిగింది. మేము కూడా గత కొంతకాలంగా ఏమైనా ధర్మ సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి అని చెప్పాం. చాలామంది వారికి సంబంధించినటువంటి సందేహాలు పోస్ట్ చేస్తూ ఉన్నారు. అందులో ఎక్కువగా అడిగినటువంటి ప్రశ్న ఇది. ముఖ్యంగా మానవునిగా మనం జన్మించినప్పుడు మనకి మూడు అవస్థలు ఉంటాయి. జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అనేటువంటి మూడు అవస్థలు. జాగ్రత్తావస్థ అంటే మనం మెలకుగా ఉండేటువంటి అవస్థ. అంటే మన యొక్క పంచేంద్రియములు శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములని తెలుసుకునేటువంటి స్థితి. అంటే చెవులు వింటాయి, కళ్ళు చూస్తాయి, మన నాలుక రుచిని గ్రహిస్తుంది, ముక్కు ద్వారా వాసన తెలుస్తుంది, చర్మం ద్వారా స్పర్ స్పర్శ తెలుస్తూ ఉంటుంది. ఇలా పంచేంద్రియాల వల్ల వస్తాయి. అయితే స్వప్నావస్థలో ఈ పంచేంద్రియములు మన యొక్క మనసు యందు లగ్నమవుతాయి. అప్పుడు ముక్కు వాసన చూడలేదు, చెవులు వినిపించుకోలేవు, కళ్ళు చూడలేవు, చర్మానికి స్పర్శ ఉండదు. దీన్ని స్వప్నావస్థ అంటారు. దీని తర్వాత సుషుప్తి అనేటువంటి ఒక అవస్థ ఉంటుంది. పంచేంద్రియములు మనసు కూడా ఆత్మయందు లగ్నమవుతాయి. ఈ అవస్థ సుషుప్తి అవస్థ అంటారు. చాలామంది దీన్నే డీప్ స్లీప్ అని కూడా అంటారు. అయితే ఈ మూడు అవస్థల్ని దాటి జీవించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే కొంతమంది మహానుభావులు మాత్రమే ఈ మూడు అవస్థల్ని కూడా సాక్షిభూతంగా చూడగలిగేటువంటి వారు ఉన్నారు. లలితా సహస్రనామాల్లో మనకు ఒక నామం ఉంటుంది, జాగ్రత్త స్వప్న సుషుప్తి నాం సాక్షిభూతి నమః అని చెప్పి ఉంటుంది. అంటే జాగ్రత్తావస్థ, స్వప్న స్వప్నావస్థ, సుషుప్తి అవస్థల్ని సాక్షిగా చూడగలిగేటువంటి మహాతల్లి అని చెప్పి అమ్మవారి యొక్క నామం. అయితే కొంతమంది కంచి పరమాచార్యులు వారు కానివ్వండి, భగవాన్ రమణులు కానివ్వండి, లేకపోతే మన స్వామి వివేకానంద కానివ్వండి, అలాగే రామకృష్ణ పరమహంస కానివ్వండి, ఇలా కొంతమంది మాత్రమే ఈ జాగ్రత్త, స్వప్న, సుషుప్తులను దాటి ఉండగలిగారు. ఈ స్వప్నావస్థలో మనకి కొన్ని కలలు వస్తూ ఉంటాయి. సిక్స్త్ సెన్స్ అనేటువంటి మాట సైన్స్ కూడా దానికి అర్థం చెప్తుంది, సైన్స్ కూడా ఒప్పుకున్నటువంటి విషయమే. ఈ సిక్స్త్ సెన్స్లో, ఈ స్వప్నావస్థలో కొన్ని భవిష్యత్తులో జరగబోయేటువంటి విషయాలు మనకి ముందుగానే తెలియడం, లేదా కొంత దైవ బలం అంటే ఆరా అధికంగా ఉన్నటువంటి వారికి భవిష్యత్తులో రాబోయేటువంటి ఉపద్రవాల తాలూకు సిమ్టమ్స్ కలల్లో కనిపించడం జరుగుతుంది. ఉదాహరణకి మనం పూర్వం పురాణాలు తీసుకుంటే అందులో శకున శాస్త్రానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వబడింది. శకునము అంటే ఏదో అనుకుంటాం, కాదు. రాక్షసులు జన్మించేటప్పుడు, దేవతలు జన్మించేటప్పుడు ప్రకృతి ఏ విధంగా స్పందించింది అనేటువంటి విషయాల్ని మనం గమనిస్తే, కొంతమంది దైవాంశ సంభూతులు జన్మిస్తే వాతావరణం అంతా నిర్మలంగా ఉందనో, లేకపోతే ఆకాశం చక్కగా పరిమళ సుగంధాలను అన్నింటినీ కూడా వెదజల్లుతూ ఉంది వాయువనో, వర్షాలన్నీ కూడా చాలా ఈ సకాలంలో పడుతూ పచ్చగా భూమి ఉంది, అంతా కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణంగా ఉంది అని వర్ణిస్తారు. అలాగే ఏదైనా రాక్షసుని యొక్క జననం జరిగితే కారుమబ్బులు కమ్మేయనో, వర్షం పడకుండా మేఘాల నుండి రక్తం పడిందని, అలాగే నక్కలు ఊలవేస్తూ ఉంటే నోట్లోంచి రక్తం పడిందని, లేకపోతే అగ్నిజ్వాలలు వచ్చాయని, లేకపోతే ప్రచండమైనటువంటి గాలి వచ్చిందని, ఇలా వాతావరణం అంతా కలుషితమైపోయి భయంకరమైనటువంటి వాతావరణం ఉందని ఇలా మనకి శకునం చెప్తూ ఉంటారు. ఇప్పటికీ మనం అదే కొంతవరకు వాడుతూ ఉంటాం. అలాగే ఈ స్వప్న శాస్త్రం కూడా ఒకటి. మనం పడుకున్నప్పుడు ఇలా ముఖ్యంగా మనం ఇప్పుడు చెప్పుకునేటువంటి విషయం స్వప్నములలోకి సర్పములు రావడం, ఇలా రకరకాలుగా వస్తూ ఉంటాయి. మనం సర్పముల మధ్యలో ఉన్నట్టు, వాటి మధ్యలో మనం నడుస్తూ ఉన్నట్టు, మనల్ని అవి కరుస్తూ ఉన్నట్టు, వెంబడిస్తూ ఉన్నట్టు, లేదా ఒక పెద్ద సర్పం మన ఎదురుగుండా వచ్చి పడగ విప్పినట్టు, లేదా మనం సర్పముల్ని కరుస్తున్నట్టు, సర్పములు మనల్ని కరుస్తున్నట్టు, ఇలా రకరకాలుగా కలలు వస్తూ ఉంటాయి. అయితే ఇందులో మంచివి ఏమిటి అంటే, ఒక సర్పము పడగ విప్పి మన దగ్గర నుంచుని ఉంటే మహదైశ్వర్యం కలగబోతోంది భవిష్యత్తులో అని అర్థం. సర్పము మనకి పడగ పట్టినట్టు, మన వెనకాల నుంచున్నట్టు, ఇలా పడగ విప్పి నుంచుంటే మహదైశ్వర్యం కలగబోతోంది అని అర్థం. సర్పములు మనల్ని కరుస్తూ మనం వాటిని కరుస్తూ ఉన్నాము అంటే ఏదో మాట వల్ల ప్రమాదము, లేకపోతే బంధువర్గంలోనూ ఆర్థికమైనటువంటి చికాకులు, ఇబ్బందులు కలగబోతూ ఉన్నాయి, భవిష్యత్తులో వచ్చేటువంటి చిక్కుముడులకి అది సంకేతం. అలాగే సర్పములని మనం చంపుతున్నట్టు కల వస్తే దుర్వార్తలు వినబోతున్నామని అర్థం. ఇటువంటి కలలు వస్తూ ఉంటాయి. అయితే ఏ విధమైనటువంటి సర్పముల తాలూకు కలలు వచ్చినా వీటికి ప్రాయశ్చిత్తం ఏమిటి అని చెప్పి చాలామంది అడిగారు. మనం అందుకనే వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని పెద్దలు ఎప్పటికప్పుడు ఏదో ఒక విషయాన్ని చెప్తూ ఉంటారు. పంచాంగ శ్రవణంలో ఒక గొప్ప శ్లోకంతో ప్రారంభిస్తారు. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం అని. దుస్వప్నములకి సంబంధించినటువంటి దోషములు పంచాంగమాకర్ణ్యతాం, పంచాంగ శ్రవణం చేయడం వల్ల తొలగిపోతాయి. ఉగాది నాడు మనం చేసేటువంటి పంచాంగ శ్రవణం వల్ల దుస్వప్నములకు తాలూకు సంబంధించినటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. లేదు మేము పంచాంగ శ్రవణం చేయలేదు అంటే వినలేదు ఆ రోజు, అయితే ఏమి చేయాలి? ముఖ్యంగా సర్పములు కలలోకి వస్తున్నప్పుడు అంటే మంగళవారములు ప్రత్యేకమైనటువంటి వారంగా మంగళవారాన్ని గుర్తించాలి.
జంటపాములు ఉంటాయి, జంట సర్పములు ఉంటాయి. ఆ జంట సర్పముల దగ్గర, ఆ విగ్రహాల దగ్గరికి, దేవస్థానంలో ఉన్న వాటి దగ్గరికి వెళ్ళి అభిషేకం చేయాలి స్వహస్తాలతోటి. ముందు నీళ్లు పోయాలి, తదుపరి పాలు పోయాలి. ఆ తదుపరి ఆ సర్పములని ఒక పరిమళమైనటువంటి గంధముతోటి అలంకరించి మనం ఆ కుంకుమతోటి అలంకారం చేయాలి. అలాగే మనకి ఈ స్క్రీన్లో కనబడుతూ ఉన్నటువంటి కర్వేర పుష్పాలు, ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అత్యంత ప్రీతి అయినటువంటి పుష్పాలు కర్వేర పుష్పాలుగా చెప్పబడ్డాయి. మీకు ఈ స్క్రీన్లో కనబడుతూ ఉన్నాయి. ఈ పుష్పాలతోటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి. ఆ తదుపరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి అభిషేకము, అర్చన పూర్తి అయినటువంటి తర్వాత స్వామివారికి ప్రసాదాన్ని నివేదించి ఆ రోజు ఏకభుక్తం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం అయిన తర్వాత భోజనం చేయాలి. ఎర్రటి పళ్ళని దానం చేయాలి. ఎర్రటి పుష్పములతోటి కూడా స్వామివారిని అర్చించవచ్చు. ఇలా ఐదు వారముల పాటు చేయాలి. ఎవరైతే ఇలా ఐదు వారముల పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కోసం, ఈ దుస్వప్న దోష పరిహారం కోసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధిస్తారో వారికి ఈ దుస్వప్నముల వచ్చ వల్ల వచ్చేటువంటి దోషములన్నీ కూడా తొలగిపోతాయి అన్నది చెప్పడం జరిగింది. కాబట్టి ఇటువంటి సర్పములు కానీ ఇవి కానీ మనకి కలల్లో వచ్చినప్పుడు ముందుగా ఈ మంగళవారాలు నియమం చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క భుజంగ స్తోత్రాన్ని పారాయణ చేయండి. అలాగే ఆడవారికి గనక ఇటువంటి కలలు వస్తే మంగళవారం నాడు ఎవరైనా ముత్తైదువులకి పసుపు కుంకుమతో పాటుగా ఎర్రటి వస్త్రముని, రవికని కానీ రవికల వస్త్రాన్ని కానీ ఇవి దానం చేయడం ద్వారా ఈ దోషాలన్నిటి నుండి కూడా వీళ్ళు బయటపడగలుగుతారు. మరిన్ని మీకు ఏదైనా ధర్మ సందేహాలు కానీ, మీరు ఏదైనా తెలుసుకోవాలి అనేటువంటి విషయాలు కానీ ఉంటే కామెంట్ బాక్స్లో రాయడం ద్వారా వాటికి సంబంధించినటువంటి పరిపూర్ణమైనటువంటి వివరణ వీడియోల ద్వారా ఇవ్వబడుతుంది. కాబట్టి ప్రేక్షకులు గమనించే ప్రార్థన. స్వస్తి.